Welcome to Tushar kitchen and craft. Tushar కిచెన్లో బీరకాయని పాలు పోసి వండుతున్నాను. ఫస్ట్ బీరకాయని చెక్కు తీసేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద పాన్ తీసుకుని దీనిలో టూ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి కొంచెం ఫ్రై అయ్యేంతవరకు వేయించాలి. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మంచిగా కలుపుకోవాలి. మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ముక్క కొంచెం మగ్గిన తర్వాత ఒక చిన్న టమాటా చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. కూర క్వాంటిటీని బట్టి టమాటా తీసుకోవాలి. స్పూన్ కారం మొత్తం మంచిగా మిక్స్ చేసి మూత పెట్టి మొత్తం ఉడికేంత వరకు ఉడికించాలి. ఇలా మొత్తం ఉడికిన తర్వాత ఒకసారి సాల్ట్ చూసుకోవాలి, సరిపోకపోతే వేసుకొని కొంచెం పాలు యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మొత్తం దగ్గరకు ఉడికిన తర్వాత దీనిలో కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you.